Praise lord. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయిందండి. ఇప్పటి వరకు చర్చిలలో ఆరాధన చేస్తే అక్కడ మత మార్పిడి జరుగుతుందని అరెస్ట్ చేయడం, ఇంట్లో ఆరాధన చేస్తే మత మార్పిడి జరుగుతుందని, క్రిస్టియన్ని యాక్సెప్ట్ చేసుకుంటే వాళ్ళ శవాలను కూడా పాతి పెట్టనీయకుండా ఊరు నుండి మరొక స్థలంలో పోయి పాతి పెట్టుకోండి, ఈ ఊర్లో మాత్రం ఎవ్వరు ఉండొద్దు, ఇక్కడ ఏ శవం పాతి పెట్టొద్దు, శవం ఒకవేళ పాతి పెడితే అతడు హిందూ ధర్మాన్ని యాక్సెప్ట్ చేసుకున్న తర్వాతనే పాతి పెట్టాలి అని రూల్స్ పెట్టారు. ఇప్పుడు ఏం చేశారు అని అంటే, క్రిస్టియన్స్కి సంబంధించిన ఏ మిషనరీ వర్క్ అనేది గ్రామాల్లో రావద్దు, మిషనరీస్ మా గ్రామంలో రావద్దని పెద్ద పెద్ద బోర్డులు హోర్డింగ్లు పెట్టేసి గ్రామస్తులు పంచాయతీలు అందరూ కర్రలతో, అదేవిధంగా వాళ్ళందరూ ఆ ప్రాంతంలో నిఘా లేదా కాపలుగా ఉంటున్నారు. దీంతో మన క్రైస్తవులు కూడా, ఎందుకంటే గ్రామాల్లో కొంతమంది సేవకులు వెళ్తూ ఉంటారు, వాళ్ళ కుటుంబాన్ని దర్శిస్తూ ఉంటారు. దీంతో ఏమైపోయిందంటే అక్కడ ఉన్న క్రైస్తవులు కూడా ధర్నకు దిగారు. వాళ్ళు కూడా కొన్ని వందల మందితో పాటు ముందుకు వచ్చి ధర్నా చేస్తామని ఒక అపీల్ చేయడం అనేది జరిగింది. ఒకవైపు గ్రామస్తులు, మరోవైపు క్రైస్తవులు. ఈ ఇద్దరి మధ్యలో ఏం జరిగిందంటే, ఎక్కడ గొడవ స్టార్ట్ అవుతుందో, ఎక్కడ భయంకరమైన వివాదము లేదా ఏదైనా ప్రొటెస్ట్ జరిగే అవకాశాలు ఉంటాయి అనే ఒక భయంతో law and order rules break అయ్యే అవకాశాలు ఉంటాయనే ఒక భయంతో అక్కడ పోలీసు వాళ్ళు అదే విధంగా ఎన్నో సెక్యూరిటీస్ అనేది పెట్టడం జరిగింది, బ్యారిగేట్స్ చేయడం అనేది కూడా జరిగింది. ఒక్కసారి ఈ వీడియో మీరు చూడండి.
కాంకేర్ జిల్లాలో మత మార్పిడుల అంశంపై వివాదం నిరంతరం పెరుగుతోంది.
कांकेर जिले में धर्मांतरण के मुद्दे पर विवाद लगातार बढ़ता जा रहा है। कई इलाकों में विरोध और टकराव की घटनाएं देखने को मिल रही हैं।
పలు ప్రాంతాల్లో నిరసనలు, ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి.
कुछ गांवों में धर्मांतरित लोगों के शव दफनाने और फादर पास्टर के प्रवेश पर रोक लगाने वाले बोर्ड लगाए गए हैं।
కొన్ని గ్రామాల్లో మతమార్పిడి చేసుకున్న వారి మృతదేహాలను ఖననం చేయడంపై, ఫాదర్లు, పాస్టర్ల ప్రవేశంపై నిషేధం విధిస్తూ బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు.
इसी बीच ईसाई समुदाय ने अधिकार रैली की अनुमति मांगी, जिसका सर्व समाज ने विरोध करते हुए आक्रोश रैली निकालने की अनुमति मांगी थी, लेकिन प्रशासन ने शांति बनाए रखने के लिए रैलियों पर रोक लगा दी है।
ఇంతలో క్రైస్తవ సంఘం హక్కుల ర్యాలీకి అనుమతి కోరగా సర్వసమాజ్, అన్ని వర్గాల సమాజం దానిని వ్యతిరేకిస్తూ ఆక్రోష్ ర్యాలీ, ఆగ్రహ ప్రదర్శన నిర్వహించడానికి అనుమతి కోరింది. అయితే శాంతి భద్రతల దృష్ట్యా ఇరుపక్షాల ర్యాలీలను పరిపాలన యంత్రాంగం నిలిపివేసింది.
जिला मुख्यालय में भारी पुलिस बल तैनात किया गया है। जगह जगह बैरिकेड्स लगाकर लोगों की जांच की जा रही है।
జిల్లా హెడ్క్వార్టర్స్లో భారీగా పోలీసు బలగాలను మోహరించారు.
सर्व समाज का कहना है कि वे बस्तर की और सभ्यता की रक्षा के लिए संघर्ष जारी रखेंगे और धर्मांतरण के खिलाफ विरोध भी करते रहेंगे।
పలుచోట్ల బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రజలను తనిఖీ చేస్తున్నారు. బస్తర్ సంస్కృతి, నాగరికతను కాపాడేందుకు తమ పోరాటాన్ని కొనసాగిస్తామని, మత మార్పిడులకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగిస్తామని సర్వసమాజ్ పేర్కొంది.
हमने एक महीना पहले सूचना के अधिकार के से हम लोग जानकारी चाह रहा था, जिसको प्रशासन ने यहाँ पर ईसाई मिशनरियों का समाज का जीरो बताया है।
మేము నెల రోజుల క్రితం సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారం కోరాము. ఇక్కడ క్రైస్తవ మిషనరీల సమాజం సున్నా అని పరిపాలన యంత్రాంగం మాకు తెలిపింది. ఇక్కడ క్రైస్తవ మిషన్లే లేనప్పుడు వీళ్లు దేనికోసం హక్కుల ర్యాలీ తీస్తారు?
जब यहाँ ईसाई मिशनरी है नहीं तो किस लिए यहाँ पर ये लोग अधिकार रैली निकालेंगे?
ఛత్తీస్గఢ్ వ్యాప్తంగా గ్రామాల్లో ఎవరైతే మతమార్పిడి కోసం వస్తున్నారో అలాంటి పాదరీలు, పాస్టర్ల ప్రవేశాన్ని నిషేధిస్తూ బోర్డులు పెడుతున్నారు.
आज पूरे छत्तीसगढ़ में जो गांव में जो बोर्ड लगाया जा रहा है, जहां पर जो धर्मांतरण को लेकर के जा रहे हैं, ऐसे पादरी पास्टर के जो प्रवेश निषेध कर रहे हैं और इसी।
ఇలా చేస్తూ చేస్తూ వారిని గ్రామాల నుంచి తరిమివేస్తాం.
इसी प्रकार से करते करते उसको हम गांव से भगाएंगे और जो हमारे लोगों को वो जो जिस प्रकार से धर्मांतरण कराए हैं उनको हम पुनः वापस लाएंगे।
మరియు మన ప్రజలను వారు ఏ విధంగానైతే మతమార్పిడి చేయించారో వారిని మనం తిరిగి వెనక్కి తీసుకువస్తాం. ఇది స్పష్టం. నేటి గిరిజన సమాజం మరియు ఇతర సమాజాలు వారి కుట్రలను తెలుసుకున్నాయి, అర్థం చేసుకున్నాయి.
स्पष्ट है, आज का जो आदिवासी समाज है और अन्य समाज इनके षड्यंत्र को जान चुका है, समझ चुका है, इसलिए गांव गांव में इनका विरोध हो रहा है।
అందుకే గ్రామ గ్రామాన వారికి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దీనికి హైకోర్టు కూడా ఆమోదముద్ర వేసింది.
इसको हाईकोर्ट की भी मुहर लग चुकी है। ग्राम सभा सक्षम है ऐसे अवैध धर्मांतरण कराने वालों के खिलाफ में कार्रवाई करने के लिए।
ఇలాంటి అక్రమ మత మార్పిడులు చేయించే వారిపై చర్యలు తీసుకునేందుకు గ్రామసభకు అధికారం ఉంది. గ్రామ గ్రామాన చర్చిలు తెరుచుకుంటున్నాయి.
गांव गांव में चर्च खुल रहे हैं, अवैध चर्च ही सारे अवैध चर्च उनके खुले हुए हैं।
అవన్నీ అక్రమ చర్చీలు. వారి అక్రమ చర్చిలన్నీ తెరిచి ఉన్నాయి. ఇక్కడ ఎంతమంది మతం మారిన క్రైస్తవులు ఉన్నారని మేము పరిపాలన యంత్రాంగాన్ని సమాచారం అడిగాము.
हमने प्रशासन से जानकारी मांगी कि कितने यहाँ पे कन्वर्टेड क्रिश्चियन है, क्या इन्होंने आवेदन दिया है।
వారు దరఖాస్తు చేసుకున్నారా? స్వాతంత్ర్యం వచ్చినప్పటినుంచి ఇప్పటి వరకు ఎవరూ మతం మారలేదని పరిపాలన యంత్రాంగం నుంచి మాకు సమాచారం అందింది.
आज तक आज़ादी के बाद किन्हीं ने भी धर्मांतरण नहीं किया है ऐसा।
చూశారు కదా, క్రిస్టియన్స్ ఊర్లలో రావద్దా? క్రిస్టియన్స్ ఇండియన్స్ కారా? భారతదేశము మాదే అని చెప్పి ఎలా వీళ్ళు మాట్లాడగలుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మరోవైపు మన వాళ్ళు ఏం చేస్తున్నారో అమెరికాలో పోయి ఒక వీడియో తీసుకురాబోతున్నాను. మన మన ఇండియన్స్ ఇక్కడ నుంచి చదువుకోవడానికి వేరే దేశానికి వెళ్ళారు. వేరే దేశానికి వెళ్ళిన చదువుకున్న పిల్లలు లేదా చదువుకుంటున్న పిల్లలు ఏం పని చేస్తున్నారో నేను రాబోయే వీడియోలో చూపెట్టబోతున్నాను. ఎవరైతే ఎవరైతే నాన్ హిందూస్ ఉంటారో వాళ్ళందరూ నాన్ ఇండియన్సా? ఈరోజు మనమందరం సిటిజన్షిప్ ఉంది మనకు, మనమందరము ఇక్కడనే పుట్టాము. మన తాత ముత్తాతలు మన పూర్వజులు అందరు ఇక్కడనే పుట్టిన వాళ్ళు. వాళ్ళు ఏ ధర్మాన్ని నమ్ముకుంటే ఏంది, ఏ మతానికి నమ్ముకుంటే ఏంటిది, అది వాళ్ళ స్వేచ్ఛ. ఎవరైనా ఎక్కడైనా ఏ విధమైన దానికి ఏమంటారు రిలీజన్ని యాక్సెప్ట్ చేసుకోవచ్చు. That is his personal thing, అది ఆయన పర్సనల్. అది వీళ్ళెవరు మాకు చెప్పడానికి? అంటే వీళ్ళు ఇప్పుడు మాకు ఏం ధర్మం తీసుకోవాలి, ఏం చెయ్యాలనేది మాకు నేర్పియాలనా? ఇప్పటి వరకు క్రైస్తవుడు ఇంట్లో ప్రార్థన చేస్తేనే వీళ్ళకు ఇబ్బంది అయినప్పుడు, ఇప్పుడు ఏదో ఒక గ్రామంలో ఒక క్రైస్తవుడి ఇంటికి ఒక పాస్టర్ వెళ్తే వీళ్ళకి ప్రాబ్లం ఏమొస్తుంది? మన తెలంగాణలో కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయండి. అక్కడ గ్రామాలలో సేవకుల చర్చిలను తీసి పడేశారు కొంతమంది, తెలుసా మీకు? కారణం ఏంటి తెలుసా? ఆ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళ మాటలు ఈ దళితులు చిన్న వర్గానికి సంబంధించిన వాళ్ళు నోరు మూసుకొని వినాలి కాబట్టి. మీరు అర్థం చేసుకోండి, ఎవరు అండర్లో ఉంది? కాన్స్టిట్యూషన్ అండర్లో ఉంటున్నాము మనము, లేకపోతే ఇలాంటి పెద్దల అండర్లో ఉంటున్నామా మనం? ఇప్పుడు ఆ గ్రామంలో అంట సువార్త చేయొద్దని బోర్డులు పెట్టారంట. పోలీసు వాళ్ళు దీంట్లో జోక్యం చేసుకున్నారు. అక్కడ ఇక్కడ ఇద్దరు వాళ్ళతో మాట్లాడుతున్నారు. అటు ఒక వీళ్ళు అక్కడ ఆ ఊరోళ్ళతో మాట్లాడితే ఇక్కడ క్రైస్తవులతో మాట్లాడుతారు. వాళ్ళు ఏదో ర్యాలీ చేయాలనుకున్నారు, రెండు ర్యాలీలు క్యాన్సిల్ చేసి పడేసారు. ఏ ర్యాలీలు వద్దని. ఈ ర్యాలీల వల్ల గొడవలు తప్ప ఏం జరగవు, ఒకరిని ఒకరు రెచ్చగొట్టడం తప్ప ఏం జరగవు. ఫ్రెండ్స్, రోజు రోజుకి ఛత్తీస్గఢ్లో దారుణమైన పరిస్థితులు జరుగుతున్నాయి. నేను ప్రతిరోజు మీకు ఈ వీడియో ఎందుకు చూపెడుతున్నాను అని అంటే, నాకేదో టైంపాస్ కోసం వ్యూస్ కోసం కాదండి. మీరందరూ వ్యూస్ చూస్తున్నారు, బాగానే ఉంది, కానీ కనిపించేది స్క్రీన్లో నేను ఒక్కడనే. నాకే ఏదైనా ఏదైనా నాకు మెసేజ్లు పంపించాలన్నా నాకే పంపిస్తారు, తిట్టాలన్నా నన్నే తిడతారు, బూతులాడాలన్నా నన్నతోనే బూతులాడతారు. కైనా కూడా అన్ని సహించకుండా నేను ఇలాంటి వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే, క్రైస్తవులారా మీరందరూ అలర్ట్ కండి.
మన దగ్గర ఏం జరుగుతలేదో చాలా మంది ఊర్లకు వెళ్తేనే ఏమంటారు, మన దగ్గర క్రైస్తవులు చాలా బలంగా ఉన్నారని అంటారు. బలంగా కాదండి కావాల్సింది, ప్రభుత్వము ఫిక్స్ అయిపోయిందంటే ఎంత బలవంతుడైనా బలహీనుడుగా మారుతాడు. అర్థమవుతుందా? అంధకారం తన పని తను చేస్తూ ఉంటుంది. మనమందరము దేవుని పిల్లలుగా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.